నువ్వు రాజీనామా చేస్తే మైనంపల్లి పోటీ చేస్తాడు నేను ఎన్నికల్లో నేను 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 ఎన్నికల్లో ఓటమి పాలైతే ప్రమాణపూర్వకంగా ప్రామిస్ చేస్తున్నా సోషల్ సర్వీస్ చేస్తా మా నాయకుల కోసం తిరుగుతా కానీ నేను రాజకీయాల మళ్ళీ ఉండ పోటీ చేయ కానీ హరికృష్ణ క్యాన్వసింగ్ చేస్తా ఆవుల రాజరెడ్డి అన్నకు చేస్తా చెరుకు రెడ్డికి చేస్తా ఇక్కడ ఉన్న వాళ్ళకు మా నర్సారెడ్డి అందరికీ ప్రచారం చేస్తా మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా ఎందుకంటే నువ్వు ఓడిపోతే కూడా మళ్ళా రాజకీయాలు ఉండదు అప్పుడు దీనికి పట్టిన శని నలభై సంవత్సరాల నుంచి ఎందుకంటే మీ మామ మంత్రి ఉన్నప్పుడు కానీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ పిఏగా ఉన్నావు అప్పటి నుంచే మీ దరిద్రం పీడపోతుంది మీ శని సిద్దిపేటకు